హాయ్ గాయ్స్, మనమైతే ఈరోజు పాకాల లేక్ పాకాల లేక్ వచ్చినాం. పాకాల సరస్సుకు వచ్చేసినాం మనం. బ్యాక్ సైడ్ వచ్చేసి హరిత ఈకో టూరిజం రిసార్ట్స్ ఉన్నాయి ఇక్కడ. దానికి ఫ్రంట్ ఎదురుగా వచ్చేసి మనకు ఇటు చూస్తే కనుచూపు మేరలో వాటర్ తప్ప ఇక్కడ ఏమంటే ఏం కనిపిస్తలేదు. సో ఎంత వండర్ఫుల్గా ఉందంటే అసలు ఇక్కడ చూడడానికి ఇక్కడ ఏం కనిపిస్తలేదు, వాటర్ తప్ప అసలు ఏం కనిపించట్లేదు. సో దగ్గరలో దీంట్లో సెంటర్లో వచ్చేసి అక్కడ పెద్ద అక్కడ లాస్ట్ ఉన్న గుట్ట లాంటిదే ఇక్కడ దీంట్లో లోపల ఈ లేక్ లో చెరువు లోపల ఈ సరస్సు లోపల ఉంటదంట. అది కొంచెం కనిపిస్తుంది. అక్కడ బోట్ ఉంది, బోట్ సర్వీస్ ఉందేమో కనుక్కొని మనం లోపలికి వెళదాం. పాకాల ఎంట్రన్స్ బోర్డు ఉంది, బయోడైవర్సిటీ పార్క్ అంట. ఎంట్రన్స్ బోర్డు కూడా వెరైటీగా ఉన్నది ఇక్కడ. ఎంట్రన్స్ లో ఈ అన్న దగ్గర అయితే టికెట్ తీసుకున్నాం. ఈచ్ ఈచ్ హెడ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. సో బోట్ సర్వీస్ కూడా ఉందట. ముందుకెళ్దాం చూద్దాం. పాకాల తూమ్ అంటారు గేట్ వాల్స్. ఒకటి రెండు మూడు గేట్ వాల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి లోపలికి దిగడానికి కూడా స్టెప్స్ ఉన్నాయి, నిచ్చెన లాంటిది ఉన్నది. ముందు ఇక్కడ ఇక్కడ తీసుకురా. సో ఇవే గేట్ వాల్స్. సో ఇవి పైకి లేపితే వాటర్ ఎక్కువ పోతుంది. ఈ గేట్ వాల్స్ పైకి లేపితే వాటర్ ఎక్కువ, కిందికి దించితే మాత్రం క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి, మూడు గేట్ వాల్స్ ఉన్నాయి. మరి ఇక్కడ నుంచి వెళ్ళి చూస్తే ఆ వ్యూ అయితే ఏకదమ్ ఉన్నది. ఇక్కడ బ్యూటిఫుల్ గా ఉంది లొకేషన్ అయితే ఇది. అసలు ఎక్కడ చూసినా వాటర్ తప్ప వేరే ఏం కనిపించట్లేదు. ఆ గుట్ట మీద కూడా రిసార్ట్ ఉన్నట్టుంది. సో దాని మీద కూడా గుట్ట మీద కూడా స్టే చేయడానికి వీలు ఉన్నట్టుంది. అక్కడ కూడా అసలు అక్కడ ఆ గుట్ట మీద పోయి స్టే చేసిండ్రు అనుకో, ఇక అది వేరే లెవెల్ అనుకోవాలి. ఇక పెద్ద తూము ఇది. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ కూడా మూడు గేట్ వాల్స్ ఉంటాయి. ఇది పెద్ద తూము అంటారు. అక్కడ ఏదో డేంజర్ అని రాసి ఉంది అక్కడ. బయటికి వచ్చే వాటర్ ఇదే. ఇదంతా కింద నర్సంపేట్, అటు ఇంకా ఖానాపురం, బుధరావుపేట, ఈ ఏరియాలన్నిటికీ పొలాలకు పోయే వాటర్ ఇది. తాగ తాగే వాటర్ కూడా ఇదే ఉంటుంది. బోట్ టికెట్ కూడా దొరికింది చూడండి. బోట్ దగ్గరికి వెళ్తున్నాం మనం.
మనకు బోట్ జర్నీ అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు మనకు. సో సరస్సులో అయితే లోపలికి వెళ్తున్నాం మనం. ఏడ ఏడ వరకు పోతుందన్న లోపల? ఒక రౌండ్ ఆ గుట్ట చుట్టూ తిరిగి వస్తుందా? అంతేనా? ఒక గుట్ట చుట్టూ తిరిగి వస్తారట. సో మనం అయితే ఇప్పుడు సరస్సు లేక్ లోపలికైతే వచ్చేసినాం మనం. డైరెక్ట్ సెంటర్ లో ఉన్నాం. లోపల ఫిషింగ్ కూడా జరుగుతుంది.